Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. బంగ్లాదేశ్లో హిందువుల మీద దమనకాండ రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంది. ఇండ్లలో ఉంచి బయట నుంచి తాళాలు వేసి నిప్పంటించడం, బయటికి పిలిచి మరీ దారుణంగా హత్యలు చేయడం, లేనిపోని నిందలను వేసి అతి దారుణంగా తగలబెట్టడం, ఇలాంటివన్నీ చూస్తూనే ఉన్నాం. వీటన్నిటినీ చూసి తెలుసుకొని వాటికి స్పందించే లోపే మరో దారుణం జరిగిపోయింది. బంగ్లాదేశ్లో దీపు చంద్రదాస్, అమృత్ మండల్ అనే హిందూ యువకుల హత్యోంతకాలు మరవక ముందే మరో హిందువు హత్యకు గురయ్యాడు. Mymensingh జిల్లాలోని ఒక కర్మాగారంలో సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వహిస్తున్న బజేంద్ర బిశ్వాస్ను అతడి సహోద్యోగి నోమాన్ మియా కాల్చి చంపినట్లు స్థానిక మీడియా వర్గాలు వెల్లడించాయి. సోమవారం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే తాము ఇద్దరం ఫ్యాక్టరీ బరాక్లో సరదాగా మాట్లాడుకుంటున్న సమయంలో భద్రత కోసం ఉపయోగించే తుపాకీని బిశ్వాస్ వైపు గురిపెట్టానని, అనుకోకుండా చెయ్యి ట్రిగ్గర్కి తాకడంతో తుపాకీ పేలి బుల్లెట్ అతడికి తగిలిందని నోమాన్ మియా తెలిపారు. రిపీట్ నోమాన్ మియా పేర్కొన్నాడు. వెంటనే ఆసుపత్రికి తరలించగా అతడు మరణించినట్లు వైద్యులు ధృవీకరించినట్లు చెప్పాడు. కేసు నమోదు చేసిన పోలీసులు నోమాన్ మియాను అరెస్ట్ చేశారు. బిశ్వాస్ మృతి కారణాలపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. బంగ్లాదేశ్లో కొనసాగుతున్న అల్లర్లలో ఇరవై ఐదేండ్ల దీపు చంద్రదాస్ పై అల్లరి ముకలు దాడి చేసి హత్య చేశాయి. అది మరొక ముందే ఇటీవల మరో హిందూ యువకుణ్ణి రాజ్బరీ జిల్లా పంక్షా సర్కిల్లో గ్రామస్తులు కొట్టి చంపారు. తాజాగా మరో హత్య జరగడంతో ఆ దేశంలో హిందువుల భద్రతపై ఆందోళన వ్యక్తమవుతుంది. మీరేమంటారు? నిజంగా ఇవన్నీ కూడా పద్ధతి ప్రకారం హిందువుల మీద జరుగుతున్న దమనకాండ, లేకపోతే స్నేహితులు స్నేహితులు అయ్యుండి అనుకోకుండా జరిగిందనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి కేసు విషయంలో అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తుంది అండి, R Voice R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తున్నాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ప్రతి రూపాయి ఈరోజు ఆర్ వాయిస్కి చాలా అవసరం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.